నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలేశ్వరంలో ఘనంగా బొద్దిరెడ్డి గోపి పుట్టినరోజు వేడుకలు. ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు బొద్దిరెడ్డి గోపాలకృష్ణ జన్మదిన వేడుకలు బొద్దిరెడ్డి యువసేన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోదీ నారాయణస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి గోపి నివాసం వద్ద అభిమానులు, పలువురు ప్రముఖులు, పలు శాఖల అధికారులు గోపికు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. భవిత విభిన్న ప్రతిభావంతుల పాఠశాల నందు గోపి యువసేన సభ్యులు జుత్తుల శ్రీను అన్నదానం చేపట్టారు. విద్యార్థులకు గోపి కుటుంబ సభ్యులు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గోపి నివాసం వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో సుమారు అరవై మంది రక్తదానం చేసి అభిమానం చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కోనాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, పెంద్రా శ్రీను, జొన్నాడ వీరబాబు, వాగు రాజేష్, అనంతరాపు రాజు, సామాతుల గోపి, రుచి రమేష్, పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు, గోపి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చిన్నబాబు గారు ఫోటో మీరే. ఉమ్. తమ్ముడు ఫోటో కొట్టు. ఒక్క నిమిషం అలాగ ఉండండి. రే.
వాసు గారు మీరు తిండి వీరబాబు ఈ మధ్య మర్చిపోయారు ఇవన్నీ అలా ఉంది సరిగ్గా రావు. ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం అండి. ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారం. ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో మరి యూత్ లీడర్, డైనమిక్ లీడర్ అయినటువంటి బొదిరెడ్డి గోపాలకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మరి బొదిరెడ్డి యూత్ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మొత్తం అంతా కలిపి ఈరోజు మరి ఈ సెలబ్రేషన్ చేస్తున్నామండి. దానిలో భాగంగానే ఈ పుట్టినరోజు వేడుకలో భాగంగా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ అవి పంపిణీ కార్యక్రమం చేసాం. అలాగే మరి మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరి ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా చేయడం జరిగిందండి. దాంతోపాటు మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉన్నారు ఈరోజు. మరి ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండాలని చెప్పి, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి గోపి గారు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే మరి ఈ సంవత్సరం కూడా మరి సంతోషంగా మేమందరం కూడా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నామండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా పలు సేవా కార్యక్రమాలు చేసి అలా భవిత స్కూల్లో కూడా అభిమానులందరూ కూడా భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా ఇలాగే జరుపుకుంటాం. మరి మా గౌరవనీయులు మా ప్రత్తిపాడు శాసనసభ్యులైనటువంటి మన ప్రత్తిపాడు శాసనసభ్యులైనటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారు కూడా మరి సందేశాన్ని తెలియజేశారు. ఈరోజు శుభాకాంక్షలు కూడా మరి గోపి గారు తెలియజేయడం జరిగిందండి. మరి సేవా కార్యక్రమంలో మరి ముందుండే మా ఎమ్మెల్యే గారు కూడా మరి ఈ కార్యక్రమాన్ని సంతోషిస్తూ ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పి ఆశీర్వదించడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి పాత్రికేయ మిత్రులు అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.